మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న సొంత ఇల్లు నిర్మాణం కోసం కొంత భూమిని సేకరించి 10 ఎకరాల స్థలాన్ని కొన్నారు. వెలగపూడి ప్రాంతంలో నిన్న శంకుస్థాపన కూడా జరగడం జరిగింది. ఆయన ఇక్కడి నుంచి వెలగపూడి నుంచి సొంత నివాసంలో ఇల్లు నిర్మించుకున్న తర్వాత ఇంకా అక్కడ ఉండి అక్కడి నుంచి పరిపాలన సాగిస్తారు అని తెలుగుదేశం వర్గాలు అంటున్నాయి. ఇప్పటిదాకా కృష్ణానది కరకట్ట పక్కనే ఉండి ఇప్పుడు అమరావతి నిర్మాణానికి స్పీడ్ అందుకునేటట్టు చేస్తున్నారు. ఈ మూడో వారంలో ప్రధానమంత్రి మోడీని ఆహ్వానిస్తున్నారు అమరావతిలో రెండోసారి శంకుస్థాపన నిర్మాణానికి. ఏదేమైనా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. గతంలో కంటే ఈసారి తన పరిపాలన మెరుగ్గా చేసుకుని మరలా అధికారంలోకి రావడం కోసం ఇప్పటి నుంచే పునాదులు వేస్తున్నారు. మరో ప్రక్క జగన్ నిరుత్సాహంతో ఉంటూ కొంత కొట్టుమిట్టాడుతున్నారు. నిన్న హెలికాప్టర్ ప్రమాదం కూడా అనుకోకుండా జరిగిందా, కావాలని చేయించారా అనేది కూడా నిఘా వర్గాలు వెలికి తీస్తున్నాయి. పోలీసులపై జగన్ విరుచుకుపడటం కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. పోలీసు వర్గాలు కూడా మాజీ ముఖ్యమంత్రిపై ఎదురు తిరగటం కూడా జరుగుతోంది.